దిగ్బంధనంలో ముంచి ఊపిరాడకుండా చేసి ఇక్కడ ఏదో రకంగా బలవంతంగానే సరే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పెట్టాలి అని చెప్పినటువంటి దీంతో ప్రభుత్వం మొండిగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజల మాట కాదని, ప్రజల గళాన్ని నొక్కి, ప్రజల మాట వినకుండా ఇటువంటి భూసేకరణలు లేకపోతే బల్క్ డ్రగ్ పార్కు లాంటివి పెడితే అది తర్వాత పాలకులకే శాపంగా మారుతుంది అని చెప్పి నేను హెచ్చరించదలుచుకున్నాను. ఇక్కడ మాకు వద్దు అని ప్రజలు అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఏదో సినిమాలో చెప్పాడు, వద్దు అంటే వద్దు అని అర్థం అని. ఇక్కడ ప్రజలు కూడా అదే అంటున్నారు, వద్దు అంటే వద్దు అని అర్థం అని. తెలుగు అర్థం అయితే మీరు అర్థం చేసుకోండి అని చెప్పి కోరుతా ఉన్నాను. వీళ్ళ ఘోష మీకు వినిపించడం లేదా? 49 రోజులుగా ఈ గ్రామస్తులు మొత్తం వందలాది మంది స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూర్చొని వర్షం అన్నా ఎండైనా లెక్క చేయకుండా ఇక్కడ శిబిరం పైన ఉన్నా లేకపోయినా కొన్ని రోజుల పాటు శిబిరాన్ని కూడా అనుమతించకపోతే ఎండలోనే కూర్చొని ఇక్కడ ఈ దీక్ష చేస్తున్నారంటే మీకు అర్థం కావటం లేదా ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు మనుషులేనా? హృదయం ఉందా? మానవత్వం ఉందా అని చెప్పి అడుగుతున్నాను. మనుషుల కోసమేనా ఈ అభివృద్ధి, లేకపోతే అదాని అంబానీల కోసం మీరు చేసే అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నాను. జనం ఓట్లు కావాలి. ఇప్పుడేమో వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తారా, వాళ్ళనే నాశనం చేయాలని చూస్తారని చెప్పి అడుగుతున్నాను. మాకు పోలీస్ పర్మిషన్ ఇచ్చే దాంట్లో 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. అడుగు అడుగున ఇక్కడ చెక్ పోస్టులు పెట్టి ఆపి మరీ పంపించారు. అందులో 2 ఘటనలు చెప్పారు. మేము ఎందుకని ఈ ఆంక్షలు పెట్టామంటే ఆమె అనితమ్మ గారు ఆమెను అడ్డగించారు, అలాగే హైవే మీద కూర్చున్నారు వందల మంది, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, అందుకని మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మేము ఒకటే అడుగుతున్నాం, అనితమ్మ గారిని ప్రజలు ఎందుకు నిలవరించారు, ఎందుకు ప్రశ్నించారు, మీకు అర్థం కాలేదా అని అడుగుతున్నాను. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాటను తప్పి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకే వాళ్ళు ఆగ్రహించారనే విషయాన్ని మీరు గుర్తించాలి. మాటిచ్చి తప్పిన వాళ్ళకి శిక్ష లేదా అని అడుగుతా ఉన్నాం. అనితమ్మ గారు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఆమె హోమ్ మినిస్టర్, పోలీసులంతా ఆమె చేతిలో ఉంటారు. ఈరోజు ప్రభుత్వాలు ఉంటాయి, రేపు పోతాయి, పదవులు ఉంటాయి, పోతాయి. కానీ పోలీసులను ఉపయోగించి ప్రజలను అణచాలని ప్రయత్నించినటువంటి ఏ ప్రభుత్వం ఇంతవరకు మనలేదు, ఒక్క రోజు కూడా తర్వాత అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని అడుగుతున్నాను. ప్రజలు నమ్ముకోండి, పోలీసుల్ని పెత్తనాన్ని కాదు, మీరు అధికారాన్ని కుర్చీలను కాదు నమ్మాల్సింది, ప్రజల్ని నమ్మండి. ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పెడతానో లేకపోతే రేపు పొద్దున మెట్టలో లేకపోతే ఇంకొక హెట్రో వాళ్ళు అదాను వీళ్ళు మిమ్మల్ని ఆదుకోరు. ప్రజలు మీ పక్షంలో ఉండాలి. అందుకనే ప్రజా గళం ఏనండి అని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఈరోజు ఎందుకు వద్దంటున్నారు ఇక్కడ? ఇప్పటికే హెట్రో తోటి ఈ గ్రామం చుట్టూ ఈరోజు మురికి వాళ్ళు మేము వస్తూ దారిలో కూడా చూసాం. మొత్తం డ్రైనేజీ అంతా కలుషితం అయిపోయింది, చెరువు కలుషితం అయింది. వాళ్ళు వదిలేటువంటి కాలుష్యంతో ఇప్పటికి ఈ గ్రామంలో 52 మంది క్యాన్సర్ బారిన పడి చనిపోయారనంటే పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో అర్థం చేసుకోవటం లేదో గవర్నమెంట్ అని చెప్పి అడుగుతున్నాం. 52 మంది క్యాన్సర్ తోటి ఒక్క ఊళ్ళో చిన్న విషయం ఇది. అంటే ఏం చేయదలుచుకున్నారు? వల్లకాడు చేయదలుచుకున్నారు ఈ ఊరిని. ఇప్పుడు రేపు పొద్దున బల్క్ డ్రగ్ పార్క్ ఇక్కడికి వస్తే ఇక ఊళ్ళో ఈ నేల బాంబు ల్యాండ్ మైన్ పెట్టినట్టే ప్రతి క్షణం ఏ క్షణంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎక్కడ పేలుతుందో తెలియనటువంటి పరిస్థితి వస్తుంది. ఎక్కడైనా కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్న చోట ప్రజల పరిస్థితి మీరు సర్వే చేశారని అడుగుతున్నాను. ఈరోజు ఈ పర్యావరణ డిపార్ట్మెంట్ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఎన్ని కమిషన్లు వచ్చినాయి, ఎవరెవరికి ఎంత ముట్టిందో వాళ్ళకే తెలియాలి. ఎందువల్ల ఇంత పట్టుదల? కేవలం అభివృద్ధి అని అంటే ప్రజల కోసం అభివృద్ధి, వీళ్ళ ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతూ, పిల్లల భవిష్యత్తుతో చెలగాటం ఆడుతూ, క్యాన్సర్ బారిన పడి కిడ్నీల వ్యాధులతోటి బాధపడుతూ, ఇదే అభివృద్ధి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవటం అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏమిటి? వాళ్ళకి మంచి చదువు చెప్పాలి, ఆరోగ్యం బాగా చూసుకోవాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కేరళ రాష్ట్రాన్ని ఈరోజు పేపర్లు అన్నింటిలో కూడా వచ్చింది, పేదరిక రహిత రాష్ట్రంగా ఈ దేశంలో ఏకైక రాష్ట్రం కేరళని ప్రకటించారు. వామపక్ష పరిపాలన ఉన్నటువంటి కేరళ దేశంలోనే ప్రప్రథమంగా పేదరహిత రాష్ట్రం. మాకు ఉద్యోగాలు అడిగితే అక్కడ పెట్టండి, మాకు వద్దురా నాయన. ఇక్కడ చేపలు పట్టుకొని బతుకుతా ఉన్నారు. ఇప్పుడే చెప్పారు, మనకు వేట నిషేధించినటువంటి కాలంలో ఈ కాలంలో ఆ చెరువుల్లో చేపలు పట్టుకొని అనుభవించేవాళ్ళు అని. ఇప్పుడు అక్కడ కూడా చేపలు పట్టలేదు. ఇప్పుడే పరిస్థితి ఎలా ఉంటే ఇక రేపు పొద్దున బల్క్ డ్రగ్ పార్క్ వస్తే పరిస్థితి ఏమిటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొత్తం సముద్ర జలాల్లోకి వదులుతా ఉన్నారు ఈ కలుషితాన్నంతా. అక్కడ చేపలు బతకటమే కష్టం, రేపు వేటాడినా కూడా చేపలు పడవు మనకి. ఇది ఈరోజు ప్రజల ఆందోళన. దీనికి మీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పి అడుగుతున్నాను. పర్యావరణ డిపార్ట్మెంట్ దీన్ని పరిశీలించిందా? దీన్ని వచ్చి కనీసం ఇక్కడ విజిట్ చేశారా? శాస్త్రవేత్తలు వచ్చారా? వాళ్ళ నివేదికలు తీసుకున్నారా? ఏమీ లేకుండానే మీరు ఏ రకంగా నిర్ధారణకు వచ్చి ఈ భూములు సేకరిస్తారు? అసలు దీనికి మీకు అసలు ఇక్కడ ఏం పెట్టాలని ఉంది? మొదట PCPR అన్నారు, ఆ తర్వాత చెన్నై విశాఖ కారిడార్ అన్నారు, ఆ తర్వాత BPCL అన్నారు, ఆ తర్వాత డ్రగ్, బల్క్ డ్రగ్ అన్నారు, ఇప్పుడేమో మెట్టలు అంటున్నారు. అసలు మీకు ఏం పెట్టాలండి? భూములు తీసుకోవటమేనా పని? అసలు మీకు స్పష్టత ఉందా దీని మీద? గవర్నమెంట్ భూములు లాగేసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ చెబుతుంది మేము తీసుకుంటాం. బల్క్ డ్రగ్ పార్క్ సెంట్రల్ గవర్నమెంట్ది. ఈరోజు మోడీ మన రాష్ట్రానికి ఏం చేశాడు? మన అభివృద్ధి చేశాడా? ఈ విశాఖపట్నాన్ని 3 సార్లు వచ్చాడు. కనీసం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో అంత పెద్ద ఆందోళన జరుగుతుంటే, రాష్ట్రం అంతా కోడే కూస్తూ ఉంటే కనీసం మాట మాత్రం విశాఖ స్టీల్ పేరు కూడా చెప్పలేదు. 3 సార్లు వచ్చి ఇంతకన్నా దుర్మార్గం పాపం ఏమైనా ఉందని అడుగుతున్నాను.